హాయ్ అండి. ఈరోజైతే నేను గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే గోంగూర అయితే కోసాను, ఇంకా కడిగి జల్లిబొట్లు అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిరపకాయలు టమాటీలు కూడా కడిగాను అనమాట. ఇక్కడ వచ్చేసి తొడియాలు తీసాను, ఇంకా టమాటీలు అయితే కడిగాను. వీటిని అయితే కొయ్యాలన్నమాట. ఇంకా టమాటీలు అయితే కొయ్యాలి, ఇంకా కొయ్యలేదు. ఇంకా టమాటా ముక్కలు ఇక కోసాను కదా చూడండి. ఇంకా టమాటీలు పచ్చిమిరపకాయలు గోంగూర కలిపి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కళాయి అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కళాయి అయితే హీట్ అయింది. ఇంకా నూనె అయితే పోసాను అనమాట. నూనె అయితే వేడవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసాను అనమాట. కొంచెం అంటే కొంచెమే, మళ్ళీ తాలింపు పెట్టాలి కదా, కొంచెం వేసాను. తర్వాత గోంగూర అయితే వేసాను అనమాట. గోంగూర వేసిన ఒక 5 నిమిషాల తర్వాత టమాటీలు పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. ఇంకా గోంగూర టమాటీలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గాలన్నమాట బాగా నూనెలో. ఇక్కడ వచ్చేసి నేనైతే మూత అయితే పెట్టాను అనమాట. ఇంక 20 నిమిషాలు అయితే మగ్గినాయి. ఈ మగ్గిన తర్వాత ఇంకా రోటి పచ్చడి అయితే స్టార్ట్ చేస్తాను నూరటం అయితే. ఇక్కడ వచ్చేసి ఇంక అయితే మగ్గినాయి అనమాట మంచిగానే. చూడండి ఎలా ఉన్నాయో, మగ్గితేనే బాగుంటుంది కదా గోంగూర టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే. ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలతో అయితే చాలా సార్లు చేశాను, చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు టమాటీలు గోంగూర మిక్స్ చేసి చేస్తే బాగుంటుంది. ఇంకా రోల్ కాడికి వచ్చేసి రోల్ అయితే శుభ్రంగా కడిగేసాను. ఇంకా రోల్ కడిగిన తర్వాత ఇంకా రోట్లో అయితే ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు టమాటీలు అయితే నూరాను. తర్వాత గోంగూర వేసాను అనమాట. గోంగూర తర్వాత ఇంకొంచెం ఉప్పు, కొంచెం ఎల్లిపాయలు, రెండో మూడో ఎల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసాను అనమాట. ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు ఎల్లిపాయలు అయితే వేసి ఇంకా నూరేసాను. తర్వాత అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేశానుగా. ఇంకా తాలింపు పెట్టిన తర్వాత ఇంకా రోట్లో నూనె పచ్చడి అయితే డైరెక్ట్గా కళాయిలో తాలింపులు వేసాను. తాలింపులు వేసి ఇంకొక 10 నిమిషాలు అయితే మగ్గనియ్యాలన్నమాట. ఎందుకంటే ఇంకా పచ్చివాసన అలా ఏం లేకోకుండా కొంచెం ఒక 5-10 నిమిషాలు అయితే చాలన్నమాట. గోంగూర రోటి పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే గోంగూర రోటి పచ్చడి అయితే చేశాను. ఓకేనా మరి, బాయ్.